ఇదిగో ఏరమ్మా, ఆ గురువులు గాళ్ళు బయటికి వెళ్ళారు. ఆడొచ్చేలోగా ఈ ఊరు విడిచిపోదాం పద.
ఊరిడి చెల్లాలా? ఏ
ఏటంటావేటి, ఆ ఇంట్లో ప్లేడర్ గారిని చూశాక మన కొంప ములుగుతుందని భయంగా ఉంది. అసలే నాకు పాతికి పాత కేసులున్నాయి. ఈ ఊరు విడిచిపోదాం, మన పెద్దపురం పోదాం పద.
ఎట్టారా పని అవ్వకుండా పోతే గురువులు గడొచ్చి గొడవ చేయడు. అక్కడ ఒప్పుకున్నప్పుడు ఏమనిపించలేదు గాని లంకంత ఆస్తి చూస్తే గురువులు గడికి దెబ్బిచ్చి మనమే కాజేస్తే బాగుంటది అనిపిస్తుంది.
చాలా బాగుంటుంది. Very good.
ఏమిటి ఏమిటి ఇక్కడికి వచ్చావు? నా బిడ్డకు నాకు అన్యాయం చేయాలనుకుంటే నిన్న దేవుడు కూడా క్షమించడు.
దేవుడు నేను ఆ విషయం తెలుసుకుంటాం గానీ నిన్న ప్రొద్దుడు దాకా వెధముండలాగా ఉన్న నువ్వు ఉన్నట్టుండి చెప్పా పెట్టకుండా సడన్ గా పునిస్త్రీ అయిపోయావేంటి?
ఇవాళ మా అమ్మ నాన్న శోభన రోజు, అందుకని గుర్తుగా ప్రతి సంవత్సరం ఈ ఒక్కరోజు కలకలలాడుతూ పుణ్యస్త్రీగా ఉంటుంది. రేపు ఇలా ఉండదు. అమ్మా అమ్మా
రచి చూడండి, ఇదేం చిన్న వ్యవహారం కాదు, పెద్ద ఆస్తి సంబంధించిన విషయం. మిమ్మల్ని మీ అవతారాల్ని నేను కోర్టుకిచ్చడం ఖాయం. శిక్ష ఉంటే తెలుసా? అండమాన్ జైల్లో ఆరు సంవత్సరాల పాటు అన్నం ఆహారం లేకుండా మిమ్మల్ని మార్చి చంపుతారు.
బాబు మాకేటి తెలియదు అసలు జరిగింది ఏంటంటే,
చెప్పండి.
మేం కిరాయికి వచ్చాం. ఆ గురువులు గారు తీసుకొచ్చాడు. దొంగ ఫోటోలు తీసి పక్క పక్కనే అతికిచ్చి మా సంచిలో పెట్టాడు. ఆయన చెప్పినట్టు వినకపోతే ఆయన కొడుకు మమ్మల్ని చంపేస్తా అన్నాడు. ఒగ్గేయండి బాబు.
వాడిదాకా ఎందుకు? నువ్వు చెప్పింది చెప్పినట్టు ఇక్కడ నోట్ చేశాను. నోరు మూసుకుని సంతకం పెట్టు. లేదా అండమాన్స్ కాదు, గట్టిగా కోర్టులో వాదించి మీ ఇద్దరికి ఉరిశిక్ష వేయిస్తాను.
అయ్య బాబోయ్, ఎట్టేవే ఏరమ్మా,
వాళ్ళు చేసిన మోసాలన్నింటినీ పేపర్ మీద రాసి వాళ్ళ చేతనే సంతకాలు పెట్టించాను. Hereafter there is no problem.
అంతకంటే ముఖ్యమైన కాగితాలు ఈ ఫైల్లో ఉన్నాయి. రేఖ మేజర్ అయిన తర్వాత ఈ ప్రాపర్టీ మీద రేఖకు తప్ప మరెవరికీ అధికారం లేదని వాళ్ళ నాన్న రాసిచ్చిన డాక్యుమెంట్స్ అవి.
చాలు సార్, మనం కేసు గెలవడానికి ఒక్క ఆధారం చాలు. ఇక వాళ్ళని ఎలా ఆడించాలో అలా ఆడిస్తాను. వస్తాను.
నిన్ను పార్సల్ చేస్తాను. ఏం మునిగిపోయింది ఇంతగా సింగారించుకున్నావే? కొంప ముంచావు కదే.
ఆడంత భయపెడితే మమ్మల్ని చేయమంటారండి? పైగా మీరెవరు లేరు.
భయపెడితే అన్ని చెప్పేస్తారా? పైగా సంతకాలు కూడా పెట్టేస్తారా?
నీకందుకే చెప్పాను, కత్తులతో తేల్చాల్సిన విషయాన్ని అలాంటి వాళ్ళతో లింకెట్టద్దని. నన్నొదులు, ఆ కాగితాన్ని ఆ ముసలోడానికి ఇచ్చిన ఫైల్ని మొత్తం కొట్టుకొచ్చేస్తాను.
నిన్నెవరన్నా పట్టుకున్నారట్రా? నన్ను నన్ను అంటావు, వెళ్ళి తెలుసుకుని రాదు.
అది చేత కాదు.
తాకు నాటుబే. ఆ మర్మాన్ని ఇప్పడానికి ఎక్కడ మార్కెట్టాలో అక్కడే మార్కెడతా.
చూడవే, ప్రతి సంవత్సరం బర్త్డేకి రేఖకి స్వీట్ నేను తినిపించేవాడిని. ఇక నుంచి కాబోయే భర్తగా ఆ బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. కమాన్ కమాన్.
అబ్బాబాబా, ఏమిటండి ఎప్పుడు నేను నిద్రాహారాలు లేకుండా ఈ పని? ఏమిటండి కేసు ప్రత్యేకత?
ఇది అదే ఇది నా ప్రాణ స్నేహితుడి జీవితానికి సంబంధించిన విషయం. ఎట్టి పరిస్థితుల్లో నీ కేసు గెలిచి తీరాలి. దీని వెనక చాలా గొడవ ఉంది.
ఏమిటో బాబు, మీకు ఈ కేసు వచ్చిన దగ్గర నుంచి మనకి ఈ ఊర్లో ఉద్యోగం ఎందుకు వచ్చిందా అని బాధపడుతున్నాను. లేవండి, పన్నెండు అయింది, నిద్రపోవాలి.
లేస్తాను.
ఏంటి కత్తట్టుకుని దారికి అడ్డంగా నిలబడ్డావు? సమయానికి చూసుకున్నాను, లేకపోతే కస్సని దిగిపోయేది.
మనం కత్తి దించామంటే సైలెంట్ గా దిగిపోద్ది, సౌండ్ రాదు బే. నేను అడిగిన దానికి సరిగ్గా టాకు బే.
ఇదిగో టాకు గీకు అంటే బెదిరిపోతాను అనుకుంటున్నావేమో. ఇంగ్లీష్ దొరలు ఇంట్లో కోట్లు ఉతికేటప్పుడు నేను నేర్చుకున్నాను ఇంగిలి పీసు. వాటు వేటు ఓవర్ హీటు, గుడ్డు బెడ్డు ఫుడ్డు కార్ షెడ్డు, కార్లో తెడ్డు గోకితే జిడ్డు. నాకు తెలుసునాయ్.
టాకు నాటు బే.
ఏయ్, ఏంటి వీడు నేను గొడవ చేస్తున్నాడు? ఏ జాగ్రత్త, నేను ఈ వీధి కౌన్సిలర్ని. ఇప్పటికే వెయ్యి మేకలు నరికాను బే.
మేవెయ్యి పీకలు నరికాం బే.
బాబోయ్, సాకల బట్టల మీద మార్కులేసినట్టేసేవేటి?
నేనెక్కడుంటే అక్కడ మార్కెట్టాల్సిందే. అది సరేగానే ఇక్కడ ఏణుగాడని లాయర్ ఉండాలి, ఆడిల్లు ఎక్కడో చెప్తావా?
ఎందుకు?
ఆడి దగ్గర ఓ ఫైల్ ఉంది, దాని మీద మార్కెట్టాలి.
నాకు తెలియదు బాబు, నేనెప్పుడు చూడలేదు కూడా. నేను ఉతికే బట్టల మీదొట్టు, నా తిరుగుబోతు బండి మీదొట్టు, నా వయసు మీదొట్టు, ఎప్పుడూ ఏటుగా ఉండ నా పెట్టె మీదొట్టు.
టాకు నాటు బే. అయినా నా లెవెల్కి నిన్ను అడగడం ఏంటి? చెయ్యి.
మీరు చెప్పేదాన్ని బట్టి అయ్యగారికి ఆ కేసు గురించి తపన సుత్తూ ఉంటే ఆ కూనీ కూర గురించి నాకు భయంగా ఉందమ్మా.
కూని కూర వాడేవిడే?
ఏమోనమ్మా, ఆడి ముక్కు ముఖం కూడా నాకు తెలీదు. అయ్యగారి గురించి అన్ని వివరాలు అడిగాడు. ఆడి దగ్గర ఏదో కేసు ఫైల్ ఉందంట, మార్కెట్టాలి, మడ్రస్ చెయ్యాలని ఏదేదో అన్నాడు. నాకు భయమేసి నేనేమీ చెప్పలేదు. పసిబిడ్డ, పచ్చని సంసారం, అయ్యగారి గురించి కాంత ఆలోచించండి అమ్మా. ఇది చిన్నవిషయం కాదమ్మా. కూనీకూరలు డబ్బు పడితే ఏమైనా చేసేస్తారు. నేనొత్తానమ్మా.
ఏమిటి తాతయ్య, ఏమిటి అలా ఉన్నావు?
ఏమీ లేదమ్మా, కోర్టులో కేసు ఏమవుతుందోనని భయంగా ఉంది.
ఎందుకు అనవసరంగా భయపడతావు? మన లాయర్ ఉన్నప్పుడు కేసుల గురించి ఆలోచించడమే అనవసరం.
అది కాదమ్మా, నాకు తెలిసుండి నేను ఎప్పుడూ ఎవరికీ ఏ అన్యాయం చేయలేదు. భగవంతుడు నీకు అన్యాయం చేయకుండా ఉంటే అంతే చాలమ్మా. వెళదాం పద.
Your honour, వీళ్ళందరూ నా ఇంటి చుట్టూతా చేరిన గోతి కింద నక్కలు. వీళ్ళెవరికీ నా ఆస్తిలో చిల్లిగవ్వ కూడా చిన్నదని నిరూపించడానికి ఆధారాలున్నాయి. వాటిని మా లాయర్ వేణుగోపాలరావు గారికి అందజేయడం జరిగింది. వారు కోర్టుకు సమర్పిస్తారు.
Your honour, Jagannatharao గారు చెప్పిన మాట నిజమే. దీనికి సంబంధించిన వివరాలున్న ఫైలు వారు నా చేతికిచ్చారు. అందులో వీళ్ళ చెవులు పెట్టి నేను చెప్పించిన నిజాలు కూడా ఉన్నాయి.
ఆ ఫైల్ ఎక్కడ?
పోయింది your honour. మళ్ళీ అన్ని ఆధారాలు సంపాదిస్తాను. న్యాయం జగన్నాథరావు గారిదే నిరూపిస్తాను. Your honour, ఈ ముఠాంతా కలిసి చేస్తున్నదంతా కుట్ర, మోసం, దగ. దయచేసి నాకు కొంత వ్యవధిప్పించవలసిందిగా కోర్టు వారిని ప్రార్థిస్తున్నాను.
Your honour, ఇదంతా వీధి భోగతంలా ఉంది. ఆధారాల ఫైల్ ఆయన ఇచ్చాననడం, ఈయన పోగొట్టుకున్నానడం, గడువిస్తే మళ్లీ సంపాదిస్తానడం, ఇదంతా ఒక అందమైన కట్టు కదా. వాళ్ళు తప్పించుకోవడానికి, అమాయకులైన వీళ్ళ మీద కుట్రబనడానికి గడువు తప్ప నిజానికి వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు లేవు. నేను మీకు సమర్పించుకున్నవే నిజమైన ఆధారాలు, బలమైన ఆధారాలని మనవి చేసుకుంటున్నాను.
ఈ కేసు పూర్వాపరాలు తేలే వరకు, కోర్టు తీర్పు ఇచ్చేంత వరకు జగన్నాథం గారి యావదాస్తిని కోర్టు హ్యాండ్ ఓవర్ చేసుకోవడమైనది.
తాతయ్య, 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 ఏం పర్వాలేదు తాతయ్య, ఏం పర్వాలేదు.
ఈ మూర్ఖత్వం ఎంత పనిచేసిందో తెలుసా? నన్ను నమ్మి నాకు బాధ్యతను అప్పగించిన వ్యక్తుల బ్రతుకులు బజారు పాలయ్యాయి. వాళ్ళు ఇప్పుడు నడివీధిలో నిలబడ్డారు. సంతోషించు, సాధించావుగా, బాగా సంతోషించు.
మీ స్నేహితులు సాధించాల్సిన అవసరం నాకేం పట్టింది? అతను నాకేమైనా విరోధా? లేకపోతే ఎప్పుడైనా అతను చూశానా? ఈ కేసు వదిలితే మీ మనసు కుదుట పడుతుందని అలా చేశాను. ఇలా జరుగుతుందని నేను అనుకున్నానా? జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను, నన్ను క్షమించండి.
తగలబడిపోయిన తర్వాత తప్పు తెలుసుకునే ప్రయోజనం లేదు విజయ. నువ్వు అడిగే క్షమాపణలు, కార్చే కన్నీళ్లు కేవలం లాంఛనాలుగానే మిగిలిపోతాయి తప్ప వాళ్ళ బ్రతుకులు నేను బాగుపరచలేవు.
అబ్బబ్బబ్బా, జరిగిన దానికి మీ మాటలు పడలేక చస్తున్నాను బాబు. నన్ను మీ స్నేహితుడి దగ్గర తీసుకెళ్ళండి. అతను కాలు పట్టుకుని క్షమాపణ అడుగుతాను. నా మొగుడుదేం తప్పలేదు, ఇదంతా చేసి నేనే తల బద్దలు కొట్టుకుని చేస్తాను. సరేనా? ముందు అతని దగ్గర తీసుకెళ్ళండి.
విజయ, తప్పు తెలుసుకున్నా పశ్చాత్తాపడినా కొందరు క్షమాపణలు చెప్పుకునే అవకాశం ఉండదు. నీ పరిస్థితి జరిగించాలు, నా కర్మకు నన్ను వదిలేయి. వాళ్ళ బాధ్యత నాది.